ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ నెల నవంబర్ 26 బుధవారం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు లభించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి నవంబర్ 26వ తేదీన సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలన్నా ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కుతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎవరైతే ఈ రోజున ఇంట్లో దీపారాధన చేస్తారో వారికి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో 7 తరాలకు తరగని ఐశ్వర్యం, అదృష్టం వరిస్తుంది. ఈ పూజను చేయాలనుకునే వారు ముందుగా సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి ఆ పసుపు సుబ్రహ్మణ్య స్వామిని పూజించవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. పూజ చేసే మహిళలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర మందారం పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ స్వామివారిని పూజిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎర్ర మందారం పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. దీంతో డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా పూజ ప్రారంభించే ముందు అక్షింతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా ఎప్పుడు పసుపు అక్షింతలను తయారు చేసుకుంటూ ఉంటాము. అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకోవాలి. బియ్య పిండిలో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనె కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. బియ్య పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి పిండి ప్రమిదను తయారు చేసుకోండి.
ఆ పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటి పండ్లు, బెల్లం ఇలా ఏవైనా సరే 2 రకాల నైవేద్యాలను స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలను వేసుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశను కుబేరుడి దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదకు దేవుడు. కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి. త్వరలోనే మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటాము. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారు షష్ఠి రోజున జంట నాగుల విగ్రహాలను పూజించి పాలతో అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణ భవ. ఈ 6 అక్షరాల మంత్రాన్ని 11 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోషం తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.